హాయ్ అండి, ఈ జ్యూస్ని రోజుకు ఒక గ్లాస్ తీసుకున్నారంటే చర్మాన్ని కాంతివంతంగా చేసి కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందండి, రక్తాన్ని కూడా మెరుగుపరుస్తుంది. దానికోసం ముందుగా 3 క్యారెట్లు తీసుకొని నీట్గా పైన చెక్కంతా రిమూవ్ చేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి ఈ పీసెస్ అన్నిటిని. ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక బౌల్ పెట్టుకొని పైన స్ట్రైనర్ పెట్టుకొని జ్యూస్ స్ట్రైనరు ఈ మిశ్రమం అంతా ఇందులోకి వేసుకొని అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ స్ట్రైన్ చేసుకోవాలండి. నీట్గా పల్ప్ అంతా మనకి సపరేట్ అయిపోవాలి. కింద భాగంలో కూడా కొంచెం పల్ప్ ఉంటుంది, అందులో కూడా ఫైబర్ ఉంటుందండి. తీసుకొని జ్యూస్లోకి మిక్స్ చేసుకోండి. ఇందులోకి అరబద్ద నిమ్మరసం వేసుకోండి. అండ్ అలాగే పంచదార బదులు ఇలా హనీ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల హనీ వేసుకొని మిక్స్ చేసుకొని 4 ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా carrotjuice రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.